భైంసా మండలంలోని వానల్పాడ్ గ్రామంలోని వృక్షంలో durgamma రూపం వెలిసింది. ఎల్లమ్మ ఆలయ సమీపంలో ఉత్సవాల కోసం ఏర్పాట్లు చేసేందుకు భూమి చదును చేస్తుండగా పక్కనే ఉన్న చింత చెట్టులో durgamma రూపం దర్శనమిచ్చింది. ఈ అద్భుతం తెలియగానే గ్రామస్తులు ఆ చింత వృక్షానికి పూజలు మొదలుపెట్టారు. durgamma రూపం చెట్టులో కనిపించడం శుభ సూచకమని పూజారులు చెబుతున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు భక్తుల కోసం అన్ని ఏర్పాట్లను చేస్తున్నారు. durgamma రూపం దర్శనంతో గ్రామంలో పండుగ వాతావరణం కలిగింది.
భైంసా మండల్ వానల్పాడు గ్రామంలో గత 100 సంవత్సరాల నుంచి మా తెలియని నుంచి మా తాతల జమానాల నుంచి ఇక్కడ ఎల్లమ్మ ఉంది. కానీ దుర్గామాత మా విలేజ్లో లేకుండే మా యూత్ పిల్లలు అందరు కలిసి నిన్ననే మొన్ననే అందరు కూర్చొని యూత్ కూర్చొని మనకు దుర్గామాత ఉంటేనే మన పిల్లలకు చదువులు వస్తాయి, మన జాబులు వస్తాయి అని నిర్ణయం చేసుకొని దుర్గామాత నిల్చుంట పెట్టుకుంటామని అందరు నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకున్నాక ఇక్కడ డెవలప్మెంట్ చేస్తాని డెవలప్మెంట్ చేయంగా చేయంగా మా యూతులకు కమిటీ అందరికీ ఇక్కడ మా చింత చెట్టు ఒకటి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నది. అదే చింత చెట్టుకు దుర్గామాతగా వెలిసింది. ఆ దుర్గామాత వెలంగానే అందరూ గ్రామాలను తరలి వచ్చారు, చుట్టుపక్కల గ్రామాలను తరలి వచ్చారు. మేము ఆ ఎల్లమ్మతో పాటు దుర్గామాత కూడా చల్లగా చేసుకుంటామని మా గ్రామ ప్రజలు నిత్య పూజలు చేస్తామని మేము మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాం.
మనస్ఫూర్తిగా ఒప్పుకుంటాం. ఈ పురాతన ఈ చెట్టును చూడడం జరిగింది. చూడగానే మాకు ఒక ప్రతిరూపం అనేది కనిపించింది. ఆ ప్రతిరూపం అనేది కనిపించడం వల్ల మాలో మేమే మరి ఇలా ఇదైతుంది, మరి ఎలా అని చెప్పేసి ఒకరు ఒకరు ఇదేసరికంటే అందరం మా కమిటీ మెంబర్స్ మేము ఏంటంటే ఆల్రెడీ దీనికి ఆ ఉత్సవ కమిటీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. మేము 9 మంది కమిటీ, తర్వాత దాంట్లో సభ్యులు 30 మంది, వీళ్ళందరం కలిసి చేద్దాం అనుకుంటున్నాం అని మేము మా ఊర్లో.